కాలేజీలో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు నీ పరిశుద్ధతని, నీ నీతిని నీవు కాపాడుకుంటున్నావా లేదా నిన్ను నీవే పరీక్షించుకుంటూ నీవు జీవించాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. దేవుడు చెప్పిన ప్రతి మాటను నువ్వు పాటిస్తున్నావా? దేవునికి ఇష్టమైన మాటల ప్రకారంగా జీవిస్తున్నావా? దేవుని పనిలో నువ్వు సహకారిగా ఉంటున్నావా? దేవు దేవుని పనిలో నువ్వు చురుకుగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుని పాటలు పాడడంలోనూ నువ్వు చురుకుగా ఉంటున్నావా? దేవుని యొక్క వాక్యం చదవడంలో నువ్వు చురుకుగా ఉంటున్నావా? దేవుని యొక్క మాటలు వినడంలో నువ్వు చురుకుగా ఉంటున్నావా? దేవుని యొక్క సువార్త పనిలో నువ్వు చురుకుగా ఉంటున్నావా? దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి నీవు చురుకుగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించు. నువ్వు ఎక్కడో తప్పిపోతున్నావు. మొదటిలో అయితే దేవుడు పాటలు పాడంటే చాలా సంతోషం. మొదటిలోని దేవుని పాటలు పాడమంటే చాలా చురుకుగా ఉండేవాడివి. మొదట్లోని దేవుని మాటలు వినడానికి చాలా చురుకుగా ఉండేవాడివి. మొదట్లోని దేవుని యొక్క వాక్యం చదవడానికి చాలా చురుకుగా ఉండేవాడివి. మొదటిలోని దేవుని పని చేయడానికి చాలా చురుకుగా ఉండేవాడివి. కానీ ఆ చురుకుదనము నీలోనే తగ్గిపోయింది. గల కారణమేటో తెలుసా? నిన్ను నీవు పరీక్షించుకోలేకపోతున్నావు. దేవునికి ఇష్టమైన ఏదేదో, దేవునికి ఇష్టం లేదు ఏమిటో ఏదో అని నిన్ను నీవు పరీక్షించుకోవటం లేదు, పరిశీ పరిశీలించుకోవటం లేదు. ఎప్పుడైతే నీవు నీ ఇష్టానుసారంగా జీవించడానికి మొదలు పెట్టావో దేవునికి దూరం అయిపోతున్నావు. నీకు ఇష్టమైన స్నేహం చేస్తున్నావు, నీకు ఇష్టమైన త్రాగుడు బానిసైపోయావు, నీకు ఇష్టమైన మాటలు అలవాటైపోయావు, నీకు ఇష్టమైన కార్యములు జరిగించడానికి అలవాటైపోయావు, నీకు ఇష్టమైన చూపులు చూడడానికి అలవాటైపోయావు, నీకు ఇష్టమైన అనేక చెడు పనులు చేయడానికి నీవు అలవాటైపోయావు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు ఏది ప్రీతికరమైనదో ఒక్కసారి ఆలోచించి, ఒక్కసారి నీ మనసును పరిశీలించుకొని దేవునికి ఇష్టమైన కార్యములు చేయడానికి ఇష్టపడు, దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి ఇష్టపడు, దేవునికి ఇష్టమైన కుమార్తె కుమారుడుగా జీవించడానికి ప్రయత్నం చేయు. కాబట్టి ప్రయత్ నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కోసం జీవించు, దేవుని కోసము బ్రతుకు.